హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 55వ భాగం చదువుకుందాం. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. మీరంటే చాలా ప్రాణం, మీరు అలా అనడం ఏమీ బాగోలేదు. పిల్లలు కూడా చెడిపోతారు మీ మాటలు విని, పెద్ద చిన్న లేకుండా తయారవుతారన్నది జాహ్నవి పిల్లలు ముగ్గురు వైపు చూస్తూ. జగపతికి నవ్వు ఆగడం లేదు. కానీ కత్తిపోట్లున్న గాయాలు విపరీతంగా బాధను మెలిపెడుతున్నాయి. అందుకే నవ్వుతున్న కన్నీళ్ళు వస్తున్నాయి జగపతికి. వరలక్ష్మి వచ్చే నవ్వు ఆపుకుంటూ, అవును చిన్నప్పుడు ఈ తరుణ్ గడు 2 సార్లు కొరికాడు వాళ్ళమ్మ బుగ్గను. అప్పుడే పళ్ళు వస్తున్నాయి వాడికి దురదతో అలా చేస్తున్నాడు. నన్ను కొరకవద్దని ఒక్కసారి చెప్పానా, రెండోసారి కూడా కొరుకుతావా నన్ను అంటూ తరుణ్ బుగ్గ మీద జాహ్నవి కూడా కొరికిందంటూ నవ్వుతూ చెప్పింది వరలక్ష్మి. అవును అప్పుడు చాలాసేపు ఏడ్చాడు తరుణ్, నేను కూడా ఏడ్చాను. జరిగింది యువరాజ్ వెళ్ళి పిన్నితో చెప్పాడు. అప్పుడు పిన్ని ఆ రోజు నాకు మొట్టికాయ కూడా వేశారంటే అందరికీ నవ్వాగలేదు. శాన్వి తెగ నవ్వేసింది. మీ అమ్మ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుందిరా ప్రతి విషయానికి. ఏ తల్లి తన పసివాడి బుగ్గ మీద కొరికి ఉండదు ఎంతవరకు అని గుసగుసగా తరుణ్ చెవిలో చెప్పి నవ్వుతుంది శాన్వి. ఏ బుగ్గ మీద కొరికారు ఆంటీ అంటూ నవ్వుతూ ఉంది శాన్వి. శాన్వి నువ్వేమా నవ్వాల్సిన అవసరం లేదు, అయినా నేను ఏ బుగ్గ మీద కొరికానో నీకెందుకు, నువ్వు కూడా అదే బుగ్గ మీద కొరుకుతావా, నేను ఊరుకోను అన్నది జాహ్నవి బొంగమూత పెట్టుకొని చూస్తూ. యువరాజ్ మైథిలి నవ్వుతానే ఉన్నారు. తరుణ్కి అయితే అసలు నవ్వాగక జాహ్నవి భుజం మీద వాలిపోయి నవ్వుతున్నాడు. అబ్బా లేవరా అని చాలా బరువు ఉన్నావన్నది జాహ్నవి ఇబ్బందిగా. అంతే అందరూ ఒకటే నవ్వులు. మా విషయాల్లో కూడా అమ్మ ఏమైనా చేశారా అంటూ అడుగుతున్న యువరాజ్ మైథిలి మాటలకు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, అవన్నీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడ ఎందుకు హాస్పిటల్లో దిష్టి తగులుతుంది అన్నది జాహ్నవి. బాధ భరించలేకపోతున్నాడు జగపతి. నర్సు వెళ్ళి డాక్టర్ గారికి చెప్పి వచ్చింది. వెంటనే ఆపరేషన్ చెయ్యాలి, వారిని పక్కకు తప్పించాలి, యువరాజ్ని పిలువు అన్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారు చెప్పిన విషయానికి యువరాజ్ వచ్చి, అమ్మ ఒకసారి బయటికి రండి, అందరూ ఒక పక్కన కూర్చుందాము, నాన్నగారికి చక్కగా గాలి ఆడాలి, ఎవరి మాటలు వినపడకూడదు, తలనొప్పి వస్తుందంట అన్నాడు యువరాజ్. ఇతర దేశాలు వెళ్ళావని గొప్పగా చెప్పక్కర్లేదు, ఆ డాక్టర్ గారి గదిలోకి వెళ్ళావు కదూ, ఆయన ఏదో చెప్పారు, అందుకే నువ్వు మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించాలనుకుంటున్నావు అన్నది జాహ్నవి కోపంగా. జాను బయటకు వెళ్ళి కూర్చోమ్మా, పిల్లలను తీసుకువెళ్ళి, వాళ్ళకేమీ తెలియదు కదా, నువ్వే చెప్పాలి అన్నాడు జగపతి నవ్వుతూ. అవును నాకే తెలుసు, పదండి అందరూ బయటకు అన్నది జాహ్నవి. అందరూ బయటకు నడిచారు. తమ్ముడు జాహ్నవిని నేను తిట్టలేదురా అన్నది వరలక్ష్మి కన్నీళ్లతో. అక్క నాకు తెలుసు నువ్వెప్పుడు ఎందుకు ఎలా మాట్లాడతావో మీ తమ్ముడికి చెప్పక్కర్లేదు, నువ్వు అమాయకురాలైన భార్యనిచ్చిన భగవంతుడు ముగ్గురు పిల్లల్నిచ్చిన కుటుంబానికి తల్లిగా నిన్నిచ్చాడు, లేకుంటే మా పరిస్థితి నాకు తెలియదక్క. ఇంత మనశ్శాంతిగా వ్యాపారాలు ఇలా పెంచానంటే ధైర్యం నువ్వు కదూ, ఏమీ ఆలోచించకక్క, వెళ్ళి కూర్చో. జగపతి మనసులో ఇంకేం పెట్టుకోకుండా ఆపరేషన్కి భయపడకుండా జాగ్రత్తగా వచ్చేరా, వాడి సంగతి తర్వాత చూద్దామన్నాడు వరలక్ష్మి గారు. ఏం పర్వాలేదక్కా, మీరంతా నా వెనకుండగా నన్ను ఎవరు ఏ రకంగా ఏమీ చేయలేరు అన్నాడు నవ్వుతూ జగపతి. జగపతి వైపు చూసి కళ్ళు తుడుచుకొని జగపతి తలను ఒకసారి నిమిరి తను తెచ్చిన కుంకుమ పెట్టి బయటకు నడిచారు వరలక్ష్మి. వెంటనే సిస్టర్లు, కాంపౌండర్స్ వచ్చి జగపతిని స్ట్రక్చర్స్ మీద పడుకోబెట్టి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్ళిపోయారు. జగపతిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు. అంతా బాగానే ఉందిగా, మళ్ళీ ఎందుకు వేరే రూమ్లోకి తీసుకువెళ్లారు? ఆయనను చూస్తూ ఊరుకుంటారా? ఏమిట్రా ఇద్దరు ఉండి నువ్వైనా అడుగు మైథిలి డాక్టర్ గారిని. మీరు అడగక్కర్లేదులే, మీరు దండం పెట్టుకోండి దేవుడికి ఆయనకు తగ్గాలని చాలు అంటూ పిల్లల వైపు వరలక్ష్మి వైపు చూసి జాహ్నవి కళ్ళనీళ్ళు పెట్టుకుంది. అమ్మ నాన్నగారికి కాస్త ట్రీట్మెంట్ ఇస్తారు, ఇంకే ప్రాబ్లం లేకుండా ఉంటుంది తర్వాత, సరేనా అన్నాడు యువరాజ్ తల్లి పక్కనే కూర్చుని. తరుణ్ మరొక పక్క కూర్చుని, అమ్మ నొప్పి నొప్పి అంటున్నారు కదా నాన్నగారు, అలా లేకుండా సరిచేస్తారని చెప్తూ తల్లిని ఓదార్స్తున్నాడు తరుణ్. మోకాల మీద కూర్చొని తల్లి ఒడిలో తల పెట్టుకుని ఏమీ జరగదమ్మా నాన్నగారికి, అంతా బాగుంటుందని చెప్పింది మైథిలి. మైథిలి తల నిమురుతూ అది నాకు తెలుసు, కానీ లోపల మీ నాన్నగారిని ఏం చేస్తున్నారో ఏమిటో అంటూ బాధగా చూస్తూ ఉంది జాహ్నవి. జగపతికి చాలా రక్తం పోయింది. కొడుకులు కూతురు ముగ్గురు రక్తం సెట్ కాలేదు. అందుకే వేరే హాస్పిటల్ నుండి ఆ బ్లడ్ గ్రూప్ తెప్పిస్తున్నారు. అది ఒకసారి జగదీష్ డొనేట్ చేసిన బ్లడ్. హాస్పిటల్లో ఉన్న అదే బ్లడ్ గ్రూప్ చాలకపోతే, అదే గ్రూప్ బ్లడ్ చాలకపోతే ఇంకొక ప్యాకెట్ అవసరమైంది. ఇప్పుడు ఆ బ్లడ్ ఎక్కిస్తున్నారు జగపతికి. విధి ఎంతో విచిత్రంగా ఉంటుంది. ఎవరైతే తన చేత్తో పొడిచాడో వాడి రక్తమే ఇప్పుడు ప్రాణం కాపాడడానికి ఉపయోగపడుతుంది. ఈ చిత్రం ఆ పరమాత్మకే ఎరుక. పైవాడి లీలలెంతో చిత్రం, విధి లిఖించిన నొసటి చిత్రం, పైవాడి లీలలెంతో చిత్రం. ఇదిగో ఇది హాస్పిటల్ లోపలికి వచ్చి లల్లాయి గీతాలు పాడితే ఎలా, వెళ్ళు బయటికి అంటూ సన్యాసిలా కనిపిస్తున్న అతని కేకలేసి బయటకు వెళ్ళు అంటూ అరిచింది సిస్టర్. బాబు ఆకలేస్తుంది, కాస్త అన్నానికి డబ్బులు ఇవ్వయ్యా అంటూ యువరాజ్ దగ్గరకు వచ్చి అడిగాడు ఆ సన్యాసి. ఇవ్వు, నాన్నగారు ఎంతో కష్టంలో ఉన్నారు, దేవుడు ఇలా వచ్చి ఉంటాడు, ఇవ్వరా డబ్బులు అన్నది జాహ్నవి. యువరాజ్ లేచి డబ్బులు ఇచ్చాడు ఆ సన్యాసికి. పైవాడు లీలలు చిత్రం, నేనొసట రాసిందే విచిత్రం అంటూ పాడుకుంటూ వెళ్ళిపోయాడు బయటకు. ఎవరు దిగులు పడకండి, అంతా బాగానే ఉంటుంది అని చెప్పారు శ్రీకాంత్. అత్తయ్య గారు మావయ్య గారికి ఏమీ కాదు అని చెప్పాడు మైథిలి భర్త. దేవుణ్ణి మనసులో ప్రార్థిస్తూ ఉన్నారు వరలక్ష్మి గారు.
ఎంతో కష్టపడి ఇన్నాళ్ళుగా పూజిస్తున్నాను. ఇప్పుడు ఇలా జరిగింది. తమ్ముడికి ఏం జరగకూడదు స్వామి అంటూ ప్రార్థిస్తున్నారు వరలక్ష్మి గారు. సావిత్రి గారు అనితను ఫోన్ చేయమన్నారు. తండ్రికి ఫోన్ చేసింది అనిత. దగ్గరలోకి వెళ్తున్నానమ్మా, ఇంకా టైం పడుతుంది ఒక గంట అని చెప్పారు శేషగిరి. చాలా కష్టంగా కత్తిపోట్లు పడ్డ చోట సన్నటి నరాలను సరిచేయడంలో చాలా కష్టపడ్డారు డాక్టర్లు. డాక్టర్ గారు వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్, అంతా బాగానే ఉంటుంది. సమయానికైనా గ్రూప్ బ్లడ్ ఇంకో ప్యాకెట్ కావాల్సి వచ్చింది, దానివల్ల కాస్త ఆలస్యం అయిందంటూ చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్ గారు. ఒక 2 గంటలు ఐసీయూలో పెట్టారు జగపతిని. శేషగిరి, ఆదిత్య వచ్చారు. ఎలా ఉంది బాబాయ్ కంటూ పలకరించాడు ఆదిత్య. శేషగిరిని చూడగానే చిన్నపిల్లలా ఏడ్చింది జాహ్నవి. అనుకోకుండా ఇలా అయ్యింది బావగారు, అక్క ఏది అని అడుగుతూ చెప్పింది. ఏం కాదమ్మా, అంతా సర్దుకుంటుంది, అక్క వస్తుందని చెప్పారు శేషగిరి. వరలక్ష్మి గారు కాస్త ఊరాటపడి అన్న దగ్గర కూర్చొని అన్ని విషయాలు చెప్పుకొచ్చారు. అందరూ కూర్చొని వారికి ఇచ్చిన రూమ్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. యువరాజ్, ఆదిత్య వెళ్ళి అందరికీ టిఫిన్లు, కాఫీలు తీసుకువచ్చారు. నాకు అస్సలు ఆకలి వేయడం లేదన్నది జాహ్నవి. కానీ ఏదో ఒకటి తినాలి కదా అమ్మా అన్నది మైథిలి. ఒకరినొకరు పలకరించుకుని ఒకరు క్షేమ సమాచారాలు మరొకరు తెలుసుకుని కూర్చుని ఉన్నారు. బాధగా కొద్దిగా టిఫిన్ చేసి కాఫీలు తాగారు. జాహ్నవి మాత్రం ఏమీ ముట్టుకోలేదు. జగపతికి మెలకువ వచ్చింది. అంతా బాగానే ఉంది, రూమ్కి షిఫ్ట్ చేయొచ్చు అన్నారు. జగపతిని రూమ్లో మార్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ మాట్లాడారు. అంతా బాగానే ఉంది అని చెప్పారు డాక్టర్ గారు. 3 రోజులు ఉంటే అంతా బాగైపోతుంది, ఏమీ ఉండదు అని చెప్పారు. నాన్నగారు కూడా వచ్చారు కదా, ఏదో ఒకటి తినమ్మా అంటూ మైథిలి తల్లికి తినిపించింది బతిమాలి. అసలు ఎవరు ఇలా పొడిచింది నాకు చెప్పండి, వాడి పని నేను చెప్తానన్నది జాహ్నవి కోపంగా. అమ్మ నువ్వేదో ఒకటి తినే ముందు మాత్రలు వేసుకో చాలు అన్నాడు తరుణ్. జాహ్నవి ఏమీ మారలేదు కదా అక్క, అలాగే ఉండిపోయింది అన్నాడు శేషగిరి బాధపడుతూ. అలా ఉండిపోయింది అనడం కరెక్ట్ కాదు, కానీ తెలివిగానే ఉంది, మాట విధానం మాత్రం అమాయకంగానే ఉంది అంతే అన్నారు వరలక్ష్మి. ఆ తర్వాత ఫోన్ చేసి సావిత్రి అందరినీ పలకరించింది. అనిత, సునీత అందరూతో మాట్లాడుతున్నారు. జగపతి కళ్ళు తెరిచి భార్య వైపు చూశాడు. జాహ్నవి సంతోషంగా దగ్గరకు వెళ్ళి కూర్చుంది. ఎలా ఉంది నీకు అన్నారు జగపతి. నాకు బాగానే ఉందండి, కానీ మీరు ఎంతసేపు లోపల ఉండేసరికి భయం వేసింది. సావిత్రి గారు ఎలా ఉంది జగపతి అంటూ జగపతిని పలకరించారు. బాగానే ఉంది వదిన అని చెప్పారు జగపతి. అక్క అంతా అబద్ధం, ఏమీ బాగోలేదు ఆయనకు, పొట్ట దగ్గర కట్లు కూడా ఉన్నాయి, ముఖం చాలా నీరసంగా ఉంది అని చెప్పింది జాహ్నవి తన పెద్ద పెద్ద కళ్ళను తిప్పుతూ. పర్వాలేదులే, బాగానే ఉందిగా అన్నాడు జగపతి. అన్నీ అలాగే చెప్తారు మీరు అంటున్న జాహ్నవి ముఖం వైపు చూసి అందరూ నవ్వారు. ఆ నవ్వులు విని సావిత్రిగారు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. శేషగిరి తమ్ముణ్ణి పలకరించి తర్వాత సావిత్రిగారి ఆరోగ్యం సంగతి చెప్పారు. అలా జరిగింది అని రూంలో అందరూ బయటకు వెళ్ళి కూర్చున్నప్పుడు శేషగిరి జగపతితో మనసు విప్పి మాట్లాడారు. భూలక్ష్మి వల్ల వచ్చిన ఇబ్బందులు చెప్పారు. సునీత ఆమె మాటలు విని ప్రవర్తన మార్చుకుందని కూడా బాధపడ్డారు. అసలు వదినను అలా మాట్లాడడానికి భూలక్ష్మికి బుద్ధి లేదు అన్నయ్య. వయసు పెరిగింది కానీ మనిషి అలాగే ఉండిపోయింది అన్నయ్య. వదిన ఆ మాటలను బాధను తట్టుకోలేక ఇబ్బందులు పడ్డారని బాధపడ్డాడు జగపతి. అవును, ఒకేసారి అక్కడ ఇక్కడ ఇలా జరిగాయి. వదినకు నీ గురించి విన్నాక ఒక్కసారిగా సీరియస్ అయ్యింది. అది ఒకందుకు మంచిదే అయ్యింది. చక్కగా ట్రీట్మెంట్ చేశారు. ప్రస్తుతానికి ఇబ్బందులు లేవు. కొన్నాళ్ళు మందులు వాడితే సరిపోతుంది అన్నారు డాక్టర్ గారు. పోనీలే అన్నయ్య, ఏదో ఒకటి కష్టాలు వస్తూ ఉంటాయి. మనుషులం కదా, తప్పదు అన్నాడు జగపతి బాధగా. జాహ్నవితో యువరాజ్, తరుణి, మైథిలి, ఆమె భర్త శాన్వి, ఆదిత్య ఇంటికి వెళ్ళారు. శేషగిరి అసలెవర్రా నిన్ను ఇలా గాయపరిచింది, ఏం జరిగింది అంటూ వివరంగా అడిగారు. సుబ్బలక్ష్మికి పుట్టిన కొడుకు అన్నయ్య అంటున్న జగపతి వైపు ఆశ్చర్యంగా చూశారు శేషగిరి. దానికి పుట్టిన కొడుకైతే నిన్ను పొడవడానికి ఏం కారణం ఉంది అన్నాడు కోపంగా శేషగిరి. వాడు నా కొడుకు, అప్పట్లో సుబ్బలక్ష్మితో చనువుగా ఉన్నప్పుడు పుట్టిన వాడంట అన్నాడు జగపతి. అలాగే చెప్పిందిలే, అన్ని వెధవేషాలు, ఒకరా ఇద్దరా ఇష్టం వచ్చినట్టు బ్రతికి ఆ కొడుకు నీ కొడుకు అంటే ఎలా ఊరుకుంటాంరా అన్నాడు శేషగిరి కోపంగా. అందుకే భగవంతుడు వాడికి అచ్చు గుద్దినట్టు నా పోలికలు ఇచ్చాడన్నయ్య అంటున్న జగపతి మాటలకు చాలా విచిత్రంగా చూశాడు శేషగిరి. అదేమిట్రా అంటూ ఆశ్చర్యంగా తనకు తెలిసిన విషయాలు మొత్తం చెప్పాడు జగపతి. అయితే నిన్ను పొడవడానికి కారణం తెలుసా అన్నారు శేషగిరి. ఏముందన్నయ్య, పెంపకం. సుబ్బలక్ష్మి సుందరంతో ఉంటుంది. వారిద్దరికీ మనమంటే గిట్టదు. వారు చెప్పిన మాటలు విని అలా చేసి ఉండొచ్చని చెబుతూ అసలు ముందు యువరాజ్కి జరిగిన సమస్య గురించి చెప్పాడు జగపతి. గొడవ అక్కడ నుండి ప్రారంభమైందన్నయ్య అంటూ ఎవరు అని తెలుసుకోవడానికి ఇంటికి వెళ్తే నేను సుందరంతో ఉంటుంది సుబ్బలక్ష్మి అని తెలిసింది. అప్పుడే నా ఫోటో అక్కడ ఎందుకు ఉంది వయసులోది అనుకున్నాను. కానీ అది సుబ్బలక్ష్మికి పుట్టిన కొడుకుదని తెలుసుకోలేకపోయాను. ఈలోపు వాళ్ళిద్దరూ జాహ్నవి దగ్గరికి వెళ్ళి చెప్పరాని మాటలు చెప్పడంతో జాహ్నవి అంటూ జరిగిన సంగతులు చెప్పాడు జగపతి. ఇన్ని విషయాలు జరుగుతున్నాయి, ఇదంతా ఏమిట్రా, ఎంత విచిత్రం. వయసులో ఒకవేళ తెలిసి తెలియక తప్పు చేసినా కొందరికి అది జీవితకాలం వెంటాడుతుంది అంటారు. ఇప్పుడు నీకు జరుగుతుంది అన్నారు శేషగిరి బాధగా తల పట్టుకుని. అది నిజమే అన్నయ్య, కానీ ఆ జగదీష్ మనసు బాగా మార్చేశారు. అతనికి ఏం చెప్పారో మరి నా మీద ఎంతో ద్వేషంతో బలంగా పొడిచాడు అన్నయ్య. నా రూపమే నన్ను పొడిచినట్టుగా ఒక రకమైన సందిగ్ధంలో ఉన్నాను నేను. అంతేకాక జాహ్నవి వెళ్ళిపోవడం వల్ల మనసు శరీరం జ్ఞానాన్ని మరిచాయి. అందువల్లే జగదీష్కి అవకాశం చిక్కిందంటూ చెబుతూ ఉండ వరలక్ష్మి గారు లోపలికి వచ్చారు. ఇన్ని విషయాలు జరుగుతుంటే నాకు చెప్పవచ్చు కదమ్మా అన్నారు శేషగిరి వరలక్ష్మితో. అసలు జాహ్నవి ఎందుకు వెళ్ళిందో తెలీదు అన్నయ్య, ఆ తర్వాతే తెలిసిందని చెప్పింది వరలక్ష్మి. మరి ఆ జగదీష్ సంగతి ఎలా? కోర్టులో కేసు కూడా పెట్టారంటున్న జగపతి మాటకు అప్పుడే వచ్చిన శ్రీకాంత్, దాని గురించి నువ్వేం ఇబ్బంది పడకురా, జరిగిన విషయాలు నేను తెలుసుకున్నాను వదిన గారి ద్వారా అంటూ వరలక్ష్మి వైపు చూశాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అన్నారు జగపతి. వాడు నీకు పుట్టినవాడు అని తెలియక పొరపాటున కేసు పెట్టాల్సి వచ్చింది. అదే కోర్టుకి రాక తప్పదు, వెళ్ళి సాక్ష్యాలు చెప్పక తప్పదు. ఏదైనా శిక్ష వేయించాలన్నా కూడా మనం ముందు జగదీష్ గురించి తెలుసుకుని తీరాలి అన్నాడు శ్రీకాంత్. అంతా అర్థం కాని అయోమయం పరిస్థితిగా ఉందన్నయ్య అన్నాడు జగపతి బాధపడుతూ. ఇంతలో జగపతికి ఫోన్ వచ్చింది. ఆ జగదీష్ని పట్టుకున్నాము, ఇక కేసు విషయం మీరు ఆలోచించుకోవాలి. మీకు తగ్గ లాయర్ వేణుమాధవ్ గారు వాదిస్తే మంచిదేమో అనుకుంటున్నాను. సంఘంలో పేరున్న పెద్ద మనిషి అయ్యేసరికి మీ మీద అభియోగం వచ్చేసరికి కేసు చురుగ్గానే నడుస్తుందన్నారు జగపతి ఫ్రెండ్ ఇన్స్పెక్టర్ హరినాథ్. సరే, అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఫోన్ చేస్తామని చెప్పి జగపతి ఫోన్ పెట్టేశాడు. ఈ సమస్య ఎక్కడితో పోయేటట్టు లేదుగా జగపతి, ఇది వెంటడే సమస్యలాగానే కనిపిస్తుంది నాకు అన్నాడు శేషగిరి బాధగా. అదే నాకు అర్థం కావడం లేదు. మనం చెప్పే మాట వినే స్టేజ్లో జగదీష్ అసలే లేడు. అలా అని సుబ్బలక్ష్మిని కలిసి మాట్లాడడం నాకు ఇష్టం లేదు అన్నాడు జగపతి. తెలిసిన వాళ్ళ ద్వారా కేసు వాళ్ళకి చుట్టుకునేలాగా చెయ్యొచ్చు, కానీ అది కూడా ఆలోచించుకోవాల్సిన విషయం అన్నాడు శ్రీకాంత్. అది నిజమే, పిల్లలకి అన్నీ తెలిసిపోయాయి. మొదటగా యువరాజును ఉచ్చులోకి లాగారు. ఇది పిల్లలకు కూడా ఎటువంటి ఆపద కలిగించకుండా సమస్యను పూర్తిగా మట్టుపెట్టి తీరాలన్నాడు జగపతిరాజు. తప్పకుండా చెయ్యొచ్చురా జగపతి, ఆలోచించవద్దు నువ్వు అన్నాడు శ్రీకాంత్. ఏ విషయమైనా భయపడాల్సిన అవసరమే లేదు తమ్ముడు. అన్నిటికీ ఆ భగవంతుడు ఎప్పుడు తీర్పు రాసే ఉంచుతాడు. అందువల్ల ఏ విషయానికి నువ్వు భయపడవద్దు అన్నాడు శేషగిరి. తెలియక చేసిన తప్పుకు జీవితకాలం శిక్ష పడేలాగా ఇదేమి ప్రశ్న? ఇప్పుడు జగదీష్ ద్వారా వచ్చే సమస్యలను కుటుంబానికి జీవితకాలం బాధల నుండి ఎలా తప్పించుకోవాలి అర్థం కావడం లేదు కదూ అన్నాడు శ్రీకాంత్ బాధగా. నా కుటుంబం మీదకి ఎవ్వరొచ్చినా నేను సందేహించిందే లేదు. మన దగ్గర కావలసిన మనుషులు ఉన్నారు అన్నాడు జగపతి. అటువంటి ఆలోచన కరెక్ట్ కాదురా జగపతి, దానివల్ల విరోధాలు పెరుగుతాయి తమ్ముడు అన్నాడు శేషగిరి. అన్నయ్య చెప్పేది నిజమేరా అన్నది వరలక్ష్మి. పిల్లల ముందు దోషిగా నిలబడవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది. అదే బాధగా ఉంది నాకు అన్నాడు జగపతి బాధగా. తప్పేదేమీ లేదురా, చిన్నప్పుడు పుట్టి పెరిగిన వాతావరణం ద్వారా వచ్చే ఆపదలు పిల్లలకు తెలియాలి, తప్పేముంది? చిన్నవాళ్ళు కాదుగా, అర్థం చేసుకునే వయసు వచ్చింది. దాని గురించి నువ్వేమీ ఆలోచించవద్దు, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అన్నాడు శ్రీకాంత్. శేషగిరి, శ్రీకాంత్, జగపతి, వరలక్ష్మి గారు అందరూ ఆలోచనల్లో పడ్డారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను.
మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.